నెల్లూరు జిల్లా కావలి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. 394 కోట్ల వ్యయంతో 95% పనులు పూర్తయ్యాయని, వేల మంది మత్స్యకారులకు ఉపాధి లభించిందని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మత్స్యకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చడం జరిగిందని, త్వరలో ఆయన చేతుల మీదుగా ఈ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభించడం జరుగుతుందని తెలియజేశారు.
సిఆర్పాలెం పక్క పంచాయతీ సిఆర్పాలెం సర్పంచ్ని. 2021లో మేము సర్పంచ్గా జాయిన్ తర్వాత ఈ ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేశారు. మేము అనుకున్న దానికంటే అత్యంత వేగంగా ఆల్మోస్ట్ ఫినిష్ చేసి రీసెంట్గా జగన్ గారి చేతుల మీదుగా స్టార్ట్ చేయబోలనుకున్నాం. ఏదో అనివార్య కార్యం సార్ బిజీ కూడా చేయలేకపోయాము. ఈ ఫిషింగ్ హార్బర్ ఏంటంటే జనాలు అడుగుతుంటారు, ఫిషింగ్ హార్బర్ వల్ల ఏంటి ఉపయోగం ఏంటి అని అడుగుతూ ఉంటారు మమ్మల్ని. నేను అంటే సముద్రం అంటే నాకు పెద్దగా అలవాట్లేదు, కానీ చెప్తాను. చేపలు ఇప్పుడు ఇక్కడ చూడండి, కొండపూడి దగ్గర నుంచి ఇక్కడ ఆల్మోస్ట్ మన తుమ్మలపెంట సత్రం వరకు చూడండి, చేపలు ఒక బల్క్గా చేపలు దొరికిన తర్వాత అమ్ముకోవడానికి మనకు సరైన ప్లాట్ఫామ్ లేక ఒక కేజీ 20 రూపాయలకి 30 రూపాయలకి అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ఫిషింగ్ హార్బర్ వల్ల ఏం జరుగుతుందంటే కొనుక్కునే వాళ్ళు అంటే డీలర్స్ అంటే ఎవరైతే ఉన్నారో మధ్యవర్తులు వచ్చి ఇక్కడికే 100 120 రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చేపలు అనుకుందాం, 120 రూపాయలు పెట్టి కొనుక్కోబోతున్నారు. అంటే మాకు అప్ టు 70% అంటే 70% ఆదాయం అన్నమాట ఒక చేప ఒక కేజీ వల్ల. అది ఫిషింగ్ హార్బర్కి ముఖ్య హెల్ప్ జరుగుతుంది మాకు. అలాగే మేము ఈ సముద్ర ఏట కోసం ఎక్కడెక్కడికో తిరిగాము, చెన్నై, మంగళూరు అని, గుజరాత్ కూడా వెళ్ళి ఉంటాం. గుజరాత్ అంటే మా నాన్న టైంలో, అది పెద్దవాళ్ళ టైంలో గుజరాత్ దాకా వెళ్ళి ఏట చేసుకుని వచ్చేవాళ్ళు. అంటే అయినా కూడా మాకు నెలకి 3000 4000 కన్నా ఎక్కువ గిట్టుబాటు అయ్యేది కాదు. ఇప్పుడు ఈ ఫిషింగ్ హార్బర్ ఉండడం వల్ల ఏంటంటే మేము ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదండి. మా పడవలు ఏడా ఉన్నాయి, మా బోట్లు ఏడా ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ఒక తిరునాళ్ళలాగా ఉంటుంది, మీరు ఎప్పుడైనా చూడండి, ఒక తిరునాళ్ళలాగా జరుగుతుంటుంది. ఈ పడవలు పోవడం రావడం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా కూడా ఉంటుంది. ఈ పరిస్థితి అనేది కారణం ఏంటంటే అనుకున్న టైంలో మనం ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారో దాన్ని మన కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు, నాకు తెలిసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గౌరవ ఎమ్మెల్యే గారు ఒక 150 సార్లు వచ్చారనుకుంటా. నేను సర్పంచ్ అయ్యి ఒక 150 సార్లు ఇక్కడ విజిట్ చేసి ఉంటారు. వారానికి 2 సార్లు, వారానికి 2 సార్లు 3 సార్లు వచ్చి ఎలా జరుగుతుంది మాకు ఫోన్ చేయదు. మేము తిట్టుకుంటా ఉంటాం సార్ ఒక్కోసారి, ఏం సార్ మీరు వారానికి 2 సార్లు 3 సార్లు వస్తున్నారు ఇక్కడికి, ఎందుకు సార్ మీకు అంత ఇంట్రెస్ట్ అని అడుగుతూ ఉంటాం సార్ని. అంత ఇంట్రెస్ట్గా తీసుకొని ఎక్కడ ఏం పనులు లేట్ అవ్వకుండా చూస్తూ మా మత్స్యకారులు అంటే ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్. ఎప్పుడు మేము చూడలేదు.
ఇలా ఒక ఎమ్మెల్యే గారికి మా మత్స్యకారుల మీద ఇంత ప్రేమ ఉంటుందని మేము ఎప్పుడు అనుకోలేదు. దానికి తోడు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మత్స్యకారుల మీద ఎంతో ఇష్టంతో మీరు బాగుండాలి, మీరు కష్టపడే వాళ్ళు సముద్రానికి ఎదురెళ్ళి పనిచేస్తారు, మీరు మీ భవిష్యత్తులో బాగుండాలని చాలా హెల్ప్ చేస్తున్నారు. చాలా సంతోషం అన్న గౌరవ ఎమ్మెల్యే గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, అందులో ఈ వైఎస్ఆర్ పార్టీకి చాలా కృతజ్ఞతతో రుణపడి ఉంటాం మేము. కాబట్టి మా మత్స్యకారుల సంతోషం మా ఈ జగన్మోహన్ రెడ్డి గారితోనూ మా ప్రతాప్ రెడ్డి గారితో ముడిపడి ఉంది. మళ్ళీ మళ్ళీ మా ప్రతాప్ అన్న మళ్ళీ గెలిపించుకుంటాం. అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి ఈ జగనన్న మళ్ళీ జెండా పాతేలాగా మా మత్స్యకారులకు కృషి చేస్తాం. Thank you, thank you so much.
ఊర్లో ప్రతి గ్రామాల్లో కానీ ఏ చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ నేనున్నాను అంటూ వస్తే ఆదుకునే సార్ ఎమ్మెల్యే గారు. నేనున్నాను ఎమ్మెల్యే గారు మన న్యాయం చేస్తున్నారు, ఇంకా మనం ఆయన వెంట పోదాము, ఆయన మనం ఇంకా ఎంతో మేలు చూపిస్తారు. ఇంకా కొంతమంది వస్తారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఎలక్షన్ ముందు 2 రోజులు కనపడతారు, ఎలక్షన్ అయిపోయినంత మీరెవరు మేమెవరు అంటారు. అదే ఎమ్మెల్యే సార్ మనకు కావాలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఆయన దగ్గరికి మనకు బాధ ఉందని వెళ్తే ఆయనకి మనం ఎంతో న్యాయం చేస్తారు. ఆయన వల్ల కాకపోయినా సరే పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో పట్టుకొని సార్ మా వాళ్ళకి ఇలా జరిగింది, మాకు అన్యాయం జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి సార్ దగ్గర కూర్చొని ఆయన మీటింగ్ ఆయన పెట్టుకొని మనకి న్యాయం చేస్తున్నారు. ఇంకా ఆయన ఒక మాటలో చెప్పాలంటే మనం ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే ఎమ్మెల్యే సార్ గురించి. 40 సంవత్సరాల నుంచి ఇక్కడ మత్స్యకారులకి సముద్రం ఒడ్డున పట్టుకునే చేపలు తప్ప ప్రస్తుతానికి ఏమీ తెలియదు. పోవడం రావడం, సముద్రంలో ఇరుక్కోపోవడం, అలల్లో ఎగసిపడి అలల్లో పడవలు తిరగబడిపోవడం, దాదాపు ఎన్నో కుటుంబాలు కోల్పోయిన కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మన వైసీపీ పార్టీ జగన్ గెలిచిన తర్వాత ఇది 5 సంవత్సరాల పాలన ఎలా జరిగిందంటే, శంకుస్థాపన చేసి దాదాపు 2 సంవత్సరాలు అయినా కూడా ఇంత తొందరగా పూర్తి చేసిన పార్టీ ఏ పార్టీ లేదు. అంటే ఒక 2 సంవత్సరాల్లో ఇంత డెవలప్మెంట్ చేసిన పార్టీ ఏదంటే మనం మెయిన్ చెప్పుకోవాల్సింది వైఎస్ఆర్ జగన్. ఆయన చేసిన మేలు ఎవరు మర్చిపోరు. ఇంతకాలం ఇన్ని గ్రామాలకి మత్స్యకారులకి ఎంత న్యాయం జరిగిందంటే, ఎన్నో కుటుంబాలు కోల్పోయిన కుటుంబాలు సముద్రంలో అలల్లో ఎగిసిపడి ఆ పడవలు తిరగబడిపోవడం కానీ అక్కడ మనుషులు చనిపోవడం చాలా జరిగింది. ఇప్పుడు అలాంటి ఏమీ లేదు. 24/7 ఎప్పుడైనా వెళ్ళొచ్చు, నైట్ ఎప్పుడైనా రావచ్చు. మనకి ఇప్పుడు అలాంటి అడ్డ ఆటంకాలు ఏమీ లేవు. పోవడం ఏ జామున ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అలాంటి మేలు ఎంతో జరిగిందంటే మెయిన్ కారణం వైసీపీ జగన్.
తర్వాత గత 40 సంవత్సరాల క్రితం మేము సముద్ర ఒడ్డునే ఉండేవాళ్ళమే, చేపలు పట్టుకునే వాళ్ళమే. ఇప్పుడు హార్బర్ కట్టి మంచి వసతి ఇచ్చి మాకు జీవనోపాధానికి సంపదనిచ్చి పనులు చేసుకునేటట్టుగా ఇప్పుడు బాగానే చేశాడు మాకు.